సింహం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమ స్థానంలో కుజుడు, అష్టమంలో శని, లాభస్థానంలో ఈ రెండు ఎనర్జీస్తో కూర్చున్నటువంటి గురువు, లగ్నంలో కేతు ఉన్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి అసలు మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి? ఎందుకంటే పంచమ అష్టమాలతో తిరుగుతుంది ఈ యొక్క గోచారం అనేటువంటిది. మరియు కేతు లగ్నంలో ఉన్నాడు కాబట్టి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది. నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ లగ్నంలో ఎప్పుడైతే కేతు ఉన్నాడో ఈ కేతు ఇచ్చేటువంటి ప్రభావం ఏదైతే ఉందో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, కేతు ప్రభావం ఒక ఆధ్యాత్మికతని ఒక రకమైనటువంటి స్పిరిచువల్ లైన్లో తీసుకెళ్లేలా చేస్తుంది. కాకపోతే కొంతమంది కొన్ని కొన్ని సాధనలు చేస్తూ ఉంటారు. కొంచెం ఉగ్రదేవతా సాధన అనుకోండి కాస్త, ఆ ఉగ్రదేవతా సాధన విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. ఎందుకంటే పంచమాష్టమాల్లో శని కుజుడు ఉన్నాడు కాబట్టి మంత్రస్థానంలో ఉన్నాడు. కాబట్టి మంత్రస్థానంలో ఉన్నప్పుడు మీరు తల్లిగా భావించి ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటే ఖచ్చితంగా దాని ప్రభావం మంచి ప్రభావం ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ కుజుడు ఉంటూ అక్కడ శని దృష్టి ఉందో ఈ విషయంలో ఫ్రెండ్స్ తోని ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అగ్రెసివ్ గా కొన్ని నిర్ణయాలు తీసుకోవడము, మరియు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాలలో తొందరపడి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఉపాసన, సంతాన సంబంధించిన, ఫ్రెండ్స్ సంబంధించిన, షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించిన, షేర్ మార్కెట్ ఏదో పెడితే ఏదో వస్తుంది అనేటువంటి ఒక దీంతో ఆశ. అంటే కామన్ గా ఏంటంటే పిల్లలకి ఏదో బాగుండాలి, మన ఫ్యూచర్ బాగుండాలి, ఎన్నాళ్ళని కష్టాలు పడతాం, ఏదో ఒక స్టెప్ తీసుకోవాలని చేస్తుంటాం, నేను తప్పనట్లేదు. కానీ ఇప్పుడు ఉండేటువంటి కండిషన్ ఏంటంటే షేర్ మార్కెట్ ఒక క్రాష్ అయ్యే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండండి. నిత్యం ఉదయం నిద్ర లేచిన వెంటనే కాస్త గణపతి యొక్క ఆరాధన చేయండి. పంచమంలో కుజుడు వెళ్తున్నారు కాబట్టి నరసింహస్వామి, కాలభైరవుని, ఆంజనేయ స్వామి ఉపాసన ఎక్కువగా తీవ్రంగా చేయండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు వచ్చేటువంటి ఎనర్జీ ఇప్పుడు ఎలా ఉంటుందంటే, జాతకంలో కొన్ని గ్రహాల కలయిక పాజిటివ్ ట్రిగర్ ఇస్తే కొన్ని గ్రహాల కలయిక కానీ వీక్షణ కానీ నెగిటివ్ ట్రిగర్ చేస్తూ ఉంటాయి. అలా నెగటివ్ ట్రిగర్ అయ్యి మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే శక్తి దేవత ఉపాసన చేసుకోవడం మంచిది. అందులో ముఖ్యంగా నిద్రలేచిన వెంటనే గణపతిని ఆరాధిస్తూ నవగ్రహాల్లో కుజ, శని, రాహు, మరియు గురు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ గోవులకి బెల్లము, క్యారెట్స్ తినిపించండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. కుజుడు మారుతున్నందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అది చూసుకున్నట్లయితే భారీ వర్షాలు, అసలు ఊహించనంత పెద్ద మొత్తంలో వర్షాలు పడడం, సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కుజుడు ధనస్సులోకి వచ్చాడు, అంటే అగ్నితత్వ రాశుల్లోకి వచ్చి అక్కడ మీనరాశిలో శని, జలతత్వ రాశుల్లో ఉన్నందుకు వాయువుతో కూడినటువంటి వర్షాలు, కొన్ని ఫ్లైట్స్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదా కొన్ని సరిహద్దుల దగ్గర చూడండి ఒక్కోసారి దొంగదెబ్బ కొడుతూ ఉంటారు. కుజుడు పోలీసులకి లేకపోతే మిలిటరీ వాళ్ళకి, ఆర్మీ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా మీరు అంటే ఈ ఫలానా ఒక రాశి కాదు, అన్ని రాశుల వారికి నేను చెప్పేది ఒకటే. మీకు రాశి తెలియదు, నక్షత్రం తెలియదు, ఏమీ తెలియదు, అలాంటి వారు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే సింపుల్ గా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఒకటి, ఫ్లైట్స్ మీద వెళ్ళేటువంటి వారు లేదా ఫ్లైట్స్ నడిపేటువంటి వారు, ఫ్లైట్ ను ఆర్గనైజ్ చేసేటువంటి వారు, ఈ సంస్థలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా గాలి, వర్షము ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా అంటువ్యాధులు అంటూ ఉంటారు, వైరస్లు అంటూ ఉంటారు, లేకపోతే రకరకాల ఇవి వస్తూ ఉంటాయి. అంటే నీరుకి గాలికి సంబంధించినటువంటి కొన్ని అంటువ్యాధులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కుజుడు ఎప్పుడైనా ఈ రకంగా ఉన్నప్పుడు. ఇది వీళ్ళు ఒక్క రోజుతో వెళ్ళిపోవట్లేదు, ఎందుకంటే శని ఆల్మోస్ట్ మీకు మీన రాశిలో ఉంటుంది. ఒక 1.5 year process ఇదంతా చెప్పాలంటే. అయితే ఎటువంటి ఉన్నా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం వరకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం మనం బయటపడవచ్చు. దానికి ఏం చేయాలి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్, బెల్లం కూడా 4 ఉండల్లా తినిపిస్తూ క్యారెట్స్, వీలైతే అరటికాయలు 3 తినిపించండి. మరియు అదేవిధంగా చండీ పారాయణం కానీ చండీ హోమం కానీ ఎక్కడ జరుగుతుంటే వెళ్ళి చేసుకోండి, సరిపోతుంది. మరి ఈ గ్రహాలు ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే గ్రహ అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే శని, కుజ, రాహు, గురు ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్నమాట. మరియు ఈ గ్రహాల యొక్క ఇది ఇలా ఉంది అంటే I mean దీని ప్రభావం ఇలా ఉంది కదా, దీని నుంచి మనం ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుదాం అనుకుంటున్నాము, ఫ్లైట్స్ వెళ్ళే విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని మనం చెప్పుకుంటూ ఉన్నాం చాలా రోజుల నుంచి కూడా.
మరి దీనికి ఎట్లాగా ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు ఒక్కసారి మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అదేవిధంగా 12 రాసుల వారికి 12 రకాలుగా మీరు చేసుకోవచ్చు. అలాంటి మేషం వారు ఉన్నారు, గణపతిని, సూర్యుని లేదా నారాయణుని తలుచుకోవచ్చు. వృషభం వారు ఉన్నారు, ఓం నమో నారాయణాయ అనుకుని బయలుదేరండి. మిథునం వారు ఉన్నారు, శ్రీమాత్రే నమః, అమ్మను నన్ను రక్షిస్తామనే భావనతో బయలుదేరండి. కర్కాటకం వారు ఉన్నారు, ఓం స్కందాయ నమః అనుకుని బయలుదేరండి. కర్కాటక లగ్నమైనా పర్లేదు, కర్కాటక రాశి అయినా పర్లేదు. ఇక్కడ నేను చెప్పేది లగ్నమైనా రాశి అయినా సరే పనిచేస్తుంది. సింహం వారు ఉన్నారు, ఓం దత్తాత్రేయాయ నమః అనుకుని బయలుదేరండి. కన్యారాశి వారు ఉన్నారు, ఓం నమో వెంకటేశాయ. తుల ఓం దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః లేదా ఓం కాళికాదేవి నమః. వృశ్చికం వారు ఓం కాళభైరవాయ నమః లేదా ఓం దత్తాత్రేయాయ నమః చేసుకోవచ్చు. ధనస్సు వారు ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః అనుకుని బయలుదేరండి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు. అదేవిధంగా మకరం వారు అనుకోండి, చక్కగా మీరు ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం లలితాంబికాదేవి నమః అనుకోవచ్చు, లేదా ఓం లక్ష్మీదేవి నమః అనుకున్నా సరిపోతుంది. అదేవిధంగా కుంభం వారు పర్టికులర్ గా ఓం నమో నారాయణ లేదా ఓం వాసుదేవాయ నమః అనుకోండి. మీనం వారు ఓం రాజరాజేశ్వరి దేవి నమః అనుకోండి. ఇలా మీరు ఇంట్లో మనస్ఫూర్తిగా నేను బయటకు వెళ్తున్నాను తల్లి, లేదా తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి అనుకోని మీరు నేను సురక్షితంగా వెళ్ళి వచ్చే బాధ్యత నీది, నిన్ను పూర్తిగా నమ్ముకొని బయటికి వెళ్తున్నాను అనుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి ఈ ప్లానటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే శని కుజులు పరస్పర వీక్షణ అంటారు దీన్ని. అంటే శని మీనరాశిలో ఉండి కుజుడి మీద దృష్టి ఉంది, కుజుడు ధనస్సు నుంచి మీనంలో ఉండే శనిని చూస్తున్నాడు. ఈ పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు పర్టికులర్ గా జన నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి బాంబు అనుకోండి, యాక్సిడెంట్స్ అనుకోండి, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి అందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పరిహారం చెప్పడం జరిగింది. మరి కొంతమందికి ఎక్కడ విదేశాల్లో ఉంటారు, అక్కడ నవగ్రహాలు ఉండవు, కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోండి, చండీ వినండి. ఇంకా మనం ఎక్కడున్నా కూడా యూట్యూబ్ లో చండీ పారాయణం కొడితే వస్తుంది. చండీ చేయించుకోలేమండి, నాకంత ఇదిలో స్తోమత లేదు అనుకున్నా చండీ పారాయణం వినండి చక్కగా, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఆ యొక్క లలితాంబిక అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.